పాత పాలన వద్దనుకుని కొత్త పాలన కావాలి అని కన్న కలను నిజము చేశాము. ఓ రేవంతన్న నిన్ను మేము గద్దెక్కించాము. రెండు లక్షల ఉద్యోగాలన్నావు, పన్నెండు నెలల్లో భర్తీ అన్నావు, చాటలో నా తౌడు పోసి కుక్కలా కొట్లాట పెట్టావు, కుక్కలా కొట్లాట పెట్టావు. నిరుద్యోగులను మోసము చేశావు, వాళ్ళ కన్నీళ్లకు కారణమయ్యావు, ఇచ్చిన హామీలు మర్చిపోయావా మా రేవంతన్న మేనిఫెస్టో యాదికి తెచ్చుకో. హిమాలయం అంత హామీలు ఇచ్చావు, పన్నెండు వేలే కొలువులు ఇచ్చావు, నకిలీవి నలభై వేలు కలిపి అరవై వేలు ఇచ్చానంటావు, అరవై వేలు ఇచ్చానంటావు. నిరుద్యోగుల ఆశలు అన్నీ ఆవిరైపోతున్నాయి, జల్దీగా జాబు క్యాలెండర్ ఇవ్వన్ను మా రేవంతన్న, లేదంటే ఇక తప్పదు పోరాటము. జై తెలంగాణ. పాత పాలన వద్దనుకుని కొత్త పాలన కావాలి అని కన్న కలను నిజము చేశాము. ఓ రేవంతన్న నిన్ను మేము గద్దెక్కించాము. రెండు లక్షల ఉద్యోగాలన్నావు, పన్నెండు నెలల్లో భర్తీ అన్నావు, చాటలో నా తౌడు పోసి కుక్కలా కొట్లాట పెట్టావు, కుక్కలా కొట్లాట పెట్టావు. నిరుద్యోగులను మోసము చేశావు, వాళ్ళ కన్నీళ్లకు కారణమయ్యావు, ఇచ్చిన హామీలు మర్చిపోయావా మా రేవంతన్న మేనిఫెస్టో యాదికి తెచ్చుకో. హిమాలయం అంత హామీలు ఇచ్చావు, పన్నెండు వేలే కొలువులు ఇచ్చావు, నకిలీవి నలభై వేలు కలిపి అరవై వేలు ఇచ్చానంటావు, అరవై వేలు ఇచ్చానంటావు. నిరుద్యోగుల ఆశలు అన్నీ ఆవిరైపోతున్నాయి, జల్దీగా జాబు క్యాలెండర్ ఇవ్వన్ను మా రేవంతన్న, లేదంటే ఇక తప్పదు పోరాటము. జై తెలంగాణ.